మహాకుంభమేళలో జరిగిన సన్నివేశం చూడండి. ఎంతమంది సాధువులు, ఎంతమంది జనసంద్రత. అమ్మో అమ్మో, చూడ్డానికి రెండు కళ్ళు కూడా సరిపోవండి. మా అక్కయ్య వాళ్ళు వెళ్ళిండ్రు ఆ రోజు మౌని అమావాస్య రోజు స్నానం చేస్తూ చేస్తున్న దృశ్యాలు చూడండి. చూస్తే మన జన్మ ధన్యమైపోతుంది అని అనిపిస్తుంది కదండి. మీకేమనిపిస్తుందో? వీడియో నచ్చితే లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి సాధువులు ఎలా చేస్తున్నారో. ఒక్కొక్క మొత్తం మహాకుంభమేళకు కొన్ని వేల కోట్ల కొన్ని కోట్ల మంది సాధువులు వచ్చి వెళ్ళారని అందరూ అంట అంటున్నారు. మీకు కూడా తెలిసే ఉంటుంది కదా. అమ్మో అమ్మో అమ్మో, చాలా మంది అసలు ఎంత మంది ఉన్నారంటే తొక్కిసలాట జరిగింది, చనిపోయేటోళ్ళు చనిపోయినరు, గాయపడ్డ వాళ్ళు గాయపడ్డరు. చూడండి ఎంతమంది ఎట్లా ఉన్నారో. ఇంతమంది సాధువులు ఎక్కడున్నారో ఎవ్వరికి తెలియదు. కానీ కుంభమేళంలో మాత్రం కనబడిండ్రంట. తర్వాత ఎటోళ్ళు అటు పోతారు, ఎక్కడ పోతారో తెలియదు. మీకేమైనా తెలిస్తే కామెంట్ చేయండి. ఓకేనా అండి?